సకల లోకాలకు ఐశ్వర్య ప్రదాత ఆ శ్రీ మహాలక్ష్మి. అలాంటి ఆ తల్లిని మార్గశిర గురువారాల్లోని, అలాగే శుక్రవారాల్లోని, అమావాస్య పౌర్ణమి తిథిలోని విశేషంగా అమ్మవారిని పూజించడం వల్ల కోరుకున్న సంపదను పొందవచ్చని మన పెద్దలు చెప్తుంటారు. సంపద అంటే కేవలం కాదు కదా, మనకి ఆనందాన్ని ఇచ్చే ఏ ఒక్కటైనా మనకు సంపదతో సమానమే. దీనికి సంబంధించిన పురాణాలు ఒక చిన్న కథను విన్న తర్వాత లక్ష్మీ కటాక్షం కోసం మనం ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే పూర్వం ఒక మహారాజు ఉండేవాడట. ఆ రాజుకు ఎన్నో కష్టాలు కలిగాయంట. అయితే ఆ కష్టాల్లోని అతని దగ్గరున్న అష్టలక్ష్మిలోని అన్ని లక్ష్ములు ఒకరి తర్వాత ఒకరు తరలి వెళ్ళిపోతున్నారట. చివరికి ధైర్యలక్ష్మి మిగిలిందట. కొన్ని రోజులకి ఆమె కూడా తరలి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుందట. అయితే ఆ రాజు ఆ ధైర్యలక్ష్మి కాలు మీద పడి, తల్లి, మిగిలిన లక్ష్మిలో అన్ని లక్ష్ములు వెళ్ళిపోతున్నా నేను బాధపడలేదు, ఎందుకంటే నువ్వు ఉన్నావని ధైర్యం నాకుంది కాబట్టి. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతే నేను బతకలేను తల్లి, దయచేసి నా కోసం నువ్వు నా దగ్గర ఉండిపో అని ప్రాధేయపడి కాలు మీద పడ్డాడట. అయితే వెళ్ళిపోయిన లక్ష్మిలన్నీ కూడా ముఖ్యమే కదా. ఏ లక్ష్మి లేకపోయినా మన జీవనం సాగదు కదా. అన్ని లక్ష్ములు ముఖ్యమే, కానీ అన్ని లక్ష్ముల కంటే ముఖ్యము ధైర్యలక్ష్మి. మన ఏదైనా చేసి సాధించగలము అనే ధైర్యం ఉన్నప్పుడు మనం ప్రతి ఒక్కదాన్ని సాధించగలుగుతాము, దాంట్లో నిలదొక్కగలుగుతాము. కాబట్టి మనిషికి ఉండవలసింది ధైర్యం. ఆ ధైర్యం మన చెంత ఉన్నంతసేపు అన్ని లక్ష్మిలు మన వెంట ఉన్నట్లే. అయితే ఇప్పుడు మనం ఆనందము సంపద పొందాలంటే ఒక మానవుడిగా మన వంతు మనం ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మనం నివసించే ఇల్లు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రం ఉన్న చోట లక్ష్మి నివాసం ఉంటుంది. అందుకే ఇంట్లో అక్కర్లేని చెత్తా చెదారాన్ని బయట పడేస్తూ ఉండాలి. ఇంటిని శుభ్రపరుస్తూ ఉండాలి. ఇంట్లో పగిలిపోయిన వస్తువులు కానీ ఇరిగిపోయిన అద్దాలు కానీ ఉండకుండా చూసుకోవాలి. ఏ ఇంటి వాకిలైతే ప్రతినిత్యం కూడా ముగ్గుతో కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మి మనం పిలవకుండానే నడిచి వస్తుందట. ఆ ఇంట్లో లక్ష్మి నివసించడానికి ఇష్టపడుతుందట. కాబట్టి ప్రతి ఒక్కరి వాకిట్లోని కూడా ప్రతినిత్యం కూడా ముగ్గు అన్నది ఉండాలి. ఆ ముగ్గుకు ఇరువైపులా దీపారాధన చేయడము, ధూపము సమర్పించడం ద్వారా లక్ష్మిని పూజించడం చేసినట్టయితే ఆ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మి ప్రవేశిస్తూనే ఉంటుంది. అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా లక్ష్మీదేవికి ఎంతో విశిష్టమైన చైతన్యవంతం కలగజేసే దీపారాధన ఉసిరి దీపారాధన. ఈ ఉసిరి దీపారాధన అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. ఎందుకంటే శ్రీమన్నారాయణ స్వరూపం ఉసిరి చెట్టు. ఆ ఉసిరికాయ నారాయణ స్వరూపంగా భావించి మహాలక్ష్మికి దీపారాధన చేయడం వల్ల, అలాగే తాంబూలం సమర్పించడం వల్ల మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి, ఐశ్వర్యం, శ్రేయస్సు, ఆరోగ్యం, విజ్ఞానం, జ్ఞానము కలుగుతాయట. ఇది మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఎంతో శ్రేయస్సుని కలగజేస్తాయట. అప్పుల బాధలో కూరుకుపోయిన వారు కానీ ఆర్థికంగా పురోగతి లేదు. ఇలా ఉసిరికాయతో మనకి వీలైనప్పుడల్లా చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఆ లక్ష్మి కోరిన కోరికలన్నీ తీర్చి సంపదను కలగజేస్తూ ఉంటుంది. కష్టానికి ప్రతిఫలం లక్ష్మి, సుఖానికి ఆధారం ఆ శ్రీదేవి, సంతృప్తికి మూలం ఆ మహాలక్ష్మి. అలాంటి మహాలక్ష్మి కటాక్షం కోసం లోకమంతా ఎదురు చూస్తూ తహతహలాడుతూ ఉంటుంది. అష్టలక్ష్ముల చూపులతోటి అరిష్టాలన్నీ దూరమైపోవాలని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఆ తల్లి కరుణ అనువంత ప్రసవించినా చాలు అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి ఆ శ్రీ మహాలక్ష్మి ఆ నారాయణుని ఒక హృదయకమంలో నిలిచి ఉంటుంది. ఆ హృదయకమంలో నిలిచి ఉన్న లక్ష్మీ సంపదను మనకి అందించాలని నోములు, వ్రతాలు, పూజలు ఎన్నో మనం చేస్తూ ఉంటాం. అందులో ఒకటి ఈ ఉసిరి దీపారాధన. ఈ ఉసిరి దీపారాధన మనకి వీలైనప్పుడల్లా చేస్తూ ఆ లక్ష్మి పూజిస్తూ నారాయణ్ణి తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా లక్ష్మి అనుగ్రహం మనకు ఉంటుంది. ఐశ్వర్య శ్రేయస్సు అనేది ఆ లక్ష్మి కలగజేస్తూ ఉంటుంది. మనం సంపాదించింది ప్రతి రూపాయి కూడా మన వంతు అయ్యేలాగా, మన దగ్గర ఉండేలాగా లక్ష్మి అనుగ్రహిస్తుంది. లక్ష్మి అంటే అర్థం మనిషి ఒక రూపురేఖలు ఎలా ఉన్నా గుణగణాలు సక్రమంగా ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని మన పెద్దలు చెప్తున్న మాట. మనలో మంచి గుణాలే లక్ష్మి అని మనం భావించాలి. కాబట్టి అలాంటి లక్ష్మీ కటాక్షం మనకు కలగాలంటే మనలో ఈ గుణాలన్నీ కలిగి ఉండాలి. మనం ప్రతి మనిషి పవిత్రంగా, ఆనందంగా, అలాగే ప్రశాంతంగా ఉన్న ఇంట్లోని మనుషుల్లోని లక్ష్మీ కొలువై ఉంటానని స్వయంగా లక్ష్మీదేవి చెప్పిన మాటట. అలాగే శుభ్రతగా ఉన్న ఇంట్లోని లక్ష్మీ కొలువై ఉంటుందట. ఇంటిని ఒంటిని ఎవరైతే శుభ్రంగా ఉంచుకుంటారో ఆ ఇంటికి లక్ష్మిని పిలవకపోయినా తాను నడిచి వెళ్తుందట. శుద్ధి అంటే పైకి కనిపించేది కాదు, మన లోపల ఉండే ఆత్మశుద్ధి. సర్వకాలాల్లోని మనిషి బాహ్యంగా మానసికంగా శుద్ధిగా ఉన్నప్పుడు అక్కడ లక్ష్మి నివసిస్తుంది అని కొన్ని పురాణాల్లో చెప్పబడుతుంది. ఏ ఇల్లైతే కళాహీనంగా కనిపిస్తుందో, అలాగే మురుకుగా ఉంటుందో, పరనిందలు చేస్తూ ఉంటారో, అలాగే ఉతికిన బట్టలు కాకుండా విడిచిన బట్టలను మురికిగా విడిచిన బట్టలను ధరిస్తారో అక్కడ లక్ష్మి ఒక్క క్షణం కూడా నిలిచి ఉండదట. ఆ ఇంటిని కన్నెత్తి కూడా చూడదట. కష్టపడే వారి చుట్టూ లక్ష్మి ఎప్పుడు కూడా నివసిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు సదా తోడు ఉంటుందట.
లక్ష్మీ కటాక్షము అంటే డబ్బు ఒకటే కాదు కదా, ఐశ్వర్యంలో మునిగిపోవడమే కాదు కదా, జ్ఞానము, సంతృప్తి, ప్రశాంతత ఇవన్నీ ఉన్న చోట లక్ష్మి ఉన్నట్లు మనం భావించాలి. అవన్నీ ప్రతి ఇంట్లోని నిలిచి ఉండాలంటే ప్రతి ఒక్క మనిషి ఇలా జీవించాలి. కాబట్టి ప్రతి ఒక్కరింట్లోని ఈ విధానాలు పాటిస్తూ లక్ష్మీ కటాక్షం పొందాలని కోరుకుంటూ మీ అందరికీ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కురిపించాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అన్నది ఈ విధంగా చేశానండి. ప్రతినిత్యం మనం దైవ ఆరాధన చేసేటప్పుడు విశేషంగా మనం సమర్పించవలసింది ధూపం. ధూపం అన్నది మనం ఎంత విశేషంగా సమర్పిస్తామో అక్కడ దైవిక శక్తి అంత ఎక్కువగా నిలిచి ఉంటుందట. మనకి వీలైతే రెండు పూటల అంటే తెల్లవారి సాయంత్రం కూడా ధూపాన్ని విశేషంగా మనం దైవ అర్చనలో సమర్పించవచ్చు. లేదు అనుకున్నప్పుడు సంధ్యా సమయంలో విశేషంగా సమర్పించిన అక్కడ దైవిక శక్తి అనేది విశేషంగా నిలుస్తూ ఉంటుందట. అలాగే మనం నిత్యం దీపారాధన చేసేటప్పుడైనా లక్షవారం అలాగా శుక్రవారం సమయంలోని ఇలా దీపారాధన చేసేటప్పుడు మన ఇంటి పూజా మందిరంలోని ఇలా స్వస్తిక్ గుర్తును వేసి ఇరువైపులా రెండు గీతలను గీసి ఉంచిన ఆ స్వస్తికి పూజించినట్లయితే మన ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయట. ఇది ప్రతినిత్యం మనం అలవర్చుకున్నట్లయితే ఇంట్లో ఎప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండకుండా ప్రశాంతత వాతావరణం అనేది నెలకొంటుందట. అక్కడ వాతావరణం అంతా కూడా మంచి విషయాల మీద ఆలోచించే జ్ఞానం అన్నది మనకి సిద్ధిస్తుందట. ఈ ఉసిరి దీపారాధన ఎంతసేపు వెలిగితే ఆ ఉసిరికాయ ఈ వేడికి కరిగి దాని నుంచి సువాసన అన్నది బయటికి వెలువడుతుంది కదా. ఆ ఆ సువాసన మనం పీల్చడం కూడా ఎంతో మంచిదట. మన ఆరోగ్యానికి ఎంతో మేలుని చేస్తుందని కూడా మన పెద్దలు చెప్తుంటారు. అందులో ఉసిరి అంటే అమృత ఫలము అని మన పెద్దలు చెప్తుంటారు కదా. అయితే ఈ ఉసిరికాయ దీపారాధన పూర్తయిన తర్వాత మనకి ఇన్ని ఉసిరికాయలు దొరకకపోయినా, ఒకవేళ దీపారాధన చేసే ఉసిరికాయలు దొరకకపోయినా, అలాగే తాంబూలం సమర్పించిన ఉసిరికాయలు దొరకకపోయినా, ఒక్క ఉసిరికాయ అయినా దొరికినా మనం లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం అయినా, లక్షవారం అయినా లేదా పౌర్ణమి అమావాస్య తిథుల్లో అయినా ఉసిరికాయతో హారతిని సమర్పించిన ఎంతో మంచిదండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఉసిరికాయ. అందుకోసమని ఇలా మనం చేయడం వల్ల మనకి ఆరోగ్యము, అలాగే ఇంట్లో శ్రేయస్సు, ఐశ్వర్య, జ్ఞానం అన్నీ సిద్ధిస్తూ ఉంటాయి. మన పిల్లలకి ఈ ఉసిరికాయలను ప్రసాదంగా ఇచ్చిన వాళ్ళు తిన్నా ఎంతో మంచిదండి. అయితే మనం ఇన్ని దీపారాధన చేసి ఉసిరికాయలు ఉంటాయి కదా, ఈ ఉసిరికాయలు మనం ఏం చేయాలి అని ప్రతి ఒక్కరికి సందేహం వస్తూ ఉంటుంది. అయితే ఈ ఉసిరికాయలతో నేను ఏం ఏం చేస్తాను అని నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. అయితే ఇలా అమ్మవారిని ఈ విధంగా పూజించుకున్నాను. అష్టోత్తర సహస్రనామాలు చెప్పుకుంటూ మన అమ్మవారికి మనం మనకి ఏ మంత్రం వస్తే ఆ మంత్రంతో ఇలా మనం పూజించుకోవచ్చు. కాదు ప్రతినిత్యం మనం ఇలా పూజించుకోవడం వల్ల మన ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అంటే ఇంట్లో ప్రశాంతత నెల వాతావరణం నెలకొందంటే లక్ష్మీ కటాక్షం కలిగినట్లే, అక్కడ లక్ష్మి ఉన్నట్లే. కాబట్టి ఈ వాతావరణాన్ని కలగజేసుకోవడానికి ఇలాంటి దీపారాధనలు, ఇలాంటి పూజలు. అంతేకాని మనకి డబ్బు వచ్చి పడిపోతుంది అని కాదు. కష్టపడకుండా ఏదో ఒకటి మనకి రాదు. కూర్చొని తింటే కొండైనా తిరిగిపోతుంది. కష్టపడిన దగ్గర లక్ష్మి ఉంటుంది. లక్ష్మి ఆదరణ ఖచ్చితంగా మనకు దొరకాలంటే మనం కష్టపడి మనం శ్రమించినప్పుడే లక్ష్మీ కటాక్షం మనకు కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. Thank you for watching.